మందిరాలపైన సువార్తికులపైన దాడులు జరిగినట్లయితే కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటామని ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తూ ఉన్నాం.
పాస్టర్ శిఖామణి గారు బసిరెడ్డిపాలెం, గుడ్లూరు మండలం, నెల్లూరు జిల్లాలో పరిచర్య చేస్తున్నారు. కొంతమంది చర్చి మీద అకస్మాత్తుగా దాడి చేసి కుర్చీలను పగలగొట్టి మైక్ హార్న్ను కూడా పగలగొట్టడం జరిగింది. భారతదేశం లౌకిక దేశం, మనమందరము భారతదేశంలో కలిసిమెలిసి జీవించాలి. ఏ దైవజనుడు కూడా గుళ్ళ మీద దాడి చేసి ధ్వంసం చేయడం జరగలేదు. కొంతమంది మందిరాల మీద దాడి చేయడం జరుగుతుంది. చట్టాన్ని మీ చేతిలో తీసుకొని దాడులు చేసినట్లయితే అటు వారికి చట్టంతో బుద్ధి చెప్తామని ఈ సమయంలో ప్రేమపూర్వకంగా హెచ్చరిస్తున్నాము. ఈ సంఘటన జరిగినప్పుడు దైవ సేవకులకు అండగా స్థానిక ఫెలోషిప్ నిలబడటం జరిగింది. పోలీస్ వ్యవస్థ కూడా స్పందించి సేవకులకి సహాయం చేయడం జరిగింది, న్యాయం చేయడం జరిగింది. దాడి జరిగిన ఈ మందిరం కొరకు, సేవకుల కొరకు మీరందరూ ప్రార్థించండి. AICU గుడ్లూరు అధ్యక్షులు సందేశ్ గారు కూడా పాస్టర్ గారిని పరామర్శించడం జరిగింది. ఎక్కడైనా మందిరాల మీద కానీ సేవకుల మీద దాడి జరిగినప్పుడు స్థానిక ఫెలోషిప్లందరూ ఐక్యతగా నిలబడి సమస్య విషయంలో పోరాడాలని ఈ సమయంలో ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నాను.
నా పేరు Reverend Doctor Dhanraj Gadde, A I C U national coordinator గా ఉన్నాను. నెల్లూరు జిల్లా గుడ్లూరు మండలం బసిరెడ్డిపాలెం గ్రామంలో మందిరంపై దాడి జరిగినప్పుడు AICU తరపున స్పందించడం జరిగింది. వార్త పక్షాన ఏమైనా సమస్యలు ఉంటే ఈ కింది నంబర్ని కాంటాక్ట్ అవ్వండి.